నమస్కారం. సాయంత్రం నాలుగింటికి శాండర్స్ వైపు చేరుకున్నాడు నిశాంత్. కారు గ్యారేజీలో పార్క్ చేయకుండా ఇంటి ముందు ఆపాడు. అతను రావడం విండో నుంచి గమనించి పరుగున ఇంట్లో నుంచి బయటకు వచ్చింది సుహాసిని. అప్పుడే వచ్చేసారే అంది నవ్వుతూ. ఆమె పెదాల వంపుల మీద మల్లెపూ విరిసినట్లు విరిసిన నవ్వుల్ని చూసి నిశాంత్ పరవశించిపోయాడు. ఆ నవ్వు సాయంత్రం పూట సూర్యకిరణాలతో పోటీ పడుతున్నట్లుగా అనిపించింది. ఆ అమ్మాయి అమృతలూరు, మంచులో తడిసిన మల్లెపువ్వులా ఉంటుంది. ఒకసారి అమ్మాయిని చూసావంటే వదిలిపెట్టావు, నీతో పాటు అమెరికా లాక్కెళ్ళిపోతావంది అమ్మ. హెచ్ వన్ వీసా వచ్చాక గుంటూరు వెళ్ళినప్పుడు అమ్మ చెప్పినట్లే అమ్మాయి చుట్టూ పదిసార్లైనా తిరిగాడు కొంగుముడి పడకముందే. బీటెక్ చదివిన అమ్మాయిని చేసుకున్నట్లయితే మీతో పాటు ఉద్యోగం చేస్తూ డాలర్లు కూడా పెట్టేది కదా అంది తనతో పాటు అమెరికా వస్తూ సుహాసిని. సుహాసిని చదువుకునేది ఇంటర్ వరకే. దేని పట్ల ఇష్టాయిష్టాలు లేవు ఆమెకి. తన ఇష్టాలే ఆమె ఇష్టాలని పెళ్ళైన నెల రోజుల్లోనే తెలుసుకున్నాడు. న్యూజెర్సీ అంతా చూపించాడు. Wild safari, water park, theme park, Princeton downtown అన్నీ తిప్పాడు. ఎలా ఉంది అమెరికా అని అడిగాడు సుహాసిని. లోకం బొమ్మల కొలువులా కనిపిస్తోంది. అమృతలూరైనా అమెరికా అయినా నాకు ఒకలాగే కనిపిస్తాయి, అందంగానే కనిపిస్తాయి అందామె. ఆమె అలా మాట్లాడేటప్పుడు మరింత మనోహరంగా కనిపిస్తుంది అతనికి. సుహాసిని చేయి పట్టుకుని ఇంట్లోకి తీసుకెళ్లాడు. కారు గ్యారేజ్లో పెట్టలేదే అని అడిగిందామె. బెడ్రూమ్లో ఇంపార్టెంట్ వర్క్ ఉంది, ఆ పని అయ్యాక బయట మరిన్ని కార్యక్రమాలు ఉన్నాయి. న్యూజెర్సీలో శీతాకాలంలో అపురూప దృశ్యాలు కనిపిస్తాయి. ఫాల్ కలర్ సీజన్ మొదలైంది. శీతాకాలంలో మంచు కురిసే సమయానికి ముందే ఆకులన్నీ రాలిపోతాయి, చెట్లు మాడులవుతాయి. ఆకులు రాలిపోయే ముందు ఎరుపు, పసుపు పచ్చ, గోధుమ రంగులోకి మారిపోతాయి. ఫాల్ కలర్స్ చూడడం అందమైన అనుభవం. రోడ్లు, ఉద్యానవనాలు నూతన శోభను సంతరించుకుంటాయి. చల్లటి గాలి చుట్టుముడుతూ ఉంటే, రంగురంగుల చెట్లు చూస్తూ ఉంటే మనల్ని మనం మర్చిపోతాం అంటూ చెప్పుకుపోయాడు అతను. ఇదే వెంటనే వెళ్ళి చూద్దాం పదండి, చీకటి పడితే ప్రకృతి అందాలను చూడలేమందామె. తొందరేం లేదు, రాత్రి తొమ్మిదైనా చీకటి పడదు సెప్టెంబర్ చివరి వరకు. నువ్వు పక్కనుంటే మొగలి పరిమళం చుట్టుముట్టినట్లుంది. చామంతి పూల రంగులో ఉండే నీ ఒంటి సొంపులు చూశాక బయట అందాలు చూద్దాం. ఏదో ఒక రెస్టారెంట్లో డిన్నర్ ముగించి ఇంటికొద్దాం అన్నాడు అతను ఆమెను బెడ్రూమ్లోకి లాక్కెళ్ళి. నీకు ఎప్పుడు ఇదే ధ్యాస అందామె అతను కౌగిల్లో ఒదిగిపోతూ. ఆఫీస్లో ఉంటే చేస్తున్న పని మీద నా కాన్సన్ట్రేషన్ ఉంటుంది, ఇంటికొస్తే మాత్రం నీ మీద అనురక్తి పెరుగుతుంది. నువ్వు పక్కనుంటే కోహినూరు వజ్రం కూడా కోరుకోను. నా ఇష్టాలను ఇష్టాలను నీవిగానే భావిస్తావు. అమాయకత్వం, ఆత్మవిశ్వాసం నీలో కలబోసుంటాయి. అందుకే నువ్వంటే నాకు మరింత ఇష్టం అన్నాడు అతను ఆమె నడుం చుట్టూ చేయి గట్టిగా బిగించి మరింత దగ్గరగా అదుముకుంటూ.
నడుము విరిగిపోతుందేమో అంది తన పెదాలను అతనికి అందిస్తూ. అసలు నడుముందా? నడుము చిక్కిపోయి ఆ బలమంతా వక్షోజాలకు ఎగబాగినట్లుంటేను అన్నాడతను నవ్వుతూ. అతని చేతివేళ్ల కదలికలకు సిగ్గుపడుతూనే ఆనందించిందామె. ఇద్దరూ వలప విందు ఆరగిస్తూ ఉండిపోయారు. అనురాగం అందించే ప్రేయసికి ఎదురుగా ఉంటే మరొకరితో ఎఫ్ఐఆర్ నడిపే అవసరమే ఉండదు అన్నాడు అతను. ఎఫ్ఐఆర్ అంటే ఏంటి అందామె. పిచ్చి వద్దు, నువ్వు ఉత్త అమాయకురాలివి, నీకు తెలియకుండా మరొక అమ్మాయితో ప్రేమ సరాగాల్లో మునిగి తేలడం అన్నాడు అతను. మీరంటే నుజ్వలకి ఎంతో ఇష్టం, ఎప్పుడు మీ గురించే మాట్లాడుతుంటుంది. మీకు ఏ కూరంటే ఇష్టమో నాకంటే అమ్మాయికి బాగా తెలిసింది సుహాసిని. కానీ ఆ మాటలు పట్టించుకోకుండా తన పనిలో మునిగిపోయాడు నిశాంత్. స్నానం చేయండి, మళ్ళీ బయటకి ఎందుకు, ఇంట్లోనే సరదాగా గడిపేద్దాం. నుజ్వల మష్రూమ్ కర్రీ ఇచ్చింది, మీకు ప్రాణమంట కదా రొయ్యల కూర అంటే అంది. ఆమె లేచి నిలబడి చీర కుర్చీలు సర్దుకుంటూ. నువ్వేదంటే పెట్టినా అమృతంలా ఉంటుంది, పక్కింటి వాళ్ళ నుంచి కూరలు పచ్చళ్ళు తెచ్చుకోవడం నాకు నచ్చదన్నాడు అతను. మీరే కదా నుజ్వల నాకు పరిచయం చేసింది, ఏం కావాల్సి వచ్చినా ఆమెను అడగమని, మొహమాట పడకుండా ఆమెతో పరిచయం పెంచుకోమని చెప్పింది. ఎంత వద్దని చెప్పినా వినకుండా వండినవన్నీ తెచ్చిస్తోంది ఆమె. ఆమె కార్ డ్రైవింగ్ బాగా వచ్చు. ఇద్దరం కలిసి షాపింగ్ మాల్కి కలిసి వెళ్తాం కారులో, ఇంట్లోకి కావాల్సినవన్నీ తెచ్చుకుంటాం, మిమ్మల్ని ఇబ్బంది పెట్టకుండా అంది సుహాసిని. ఆమెకి ఎలా చెప్పాలో అర్థం కాలేదు నిశాంత్కి. నిర్జ్వల భర్త గోవింద్ నిశాంత్తో పాటు బీటెక్ చదివాడు. తన క్లోజ్ ఫ్రెండ్కు తనకు ఒకే కంపెనీలో న్యూజెర్సీలో ఉద్యోగం దొరకడం అదృష్టంగా భావించాడు. కాండమోనియం కాంప్లెక్స్లో చెరొక భాగంలో ఉంటున్నారు. బెంగళూరులో పుట్టి పెరిగింది నుజ్వల. బీటెక్ చదివింది. గోవింద్ని పెళ్లి చేసుకుని న్యూజెర్సీ వచ్చింది. పల్లెటూరు నుంచి వచ్చిన సుహాసినికి ఆమెకు బాగానే జత కుదిరింది. కానీ వచ్చిన చిక్కేంటంటే నుజ్వల చూపులన్నీ నిశాంత్ మీద ఉండడం. ఆ అతి చనువు భరించలేకపోతున్నాడు. ఇంతలో సుహాసిని, అవును మీకు ఒక విషయం చెప్పడం మర్చిపోయాను. వచ్చే ఆదివారం నుజ్వల పుట్టినరోజట, మనకు పార్టీ ఇస్తుందట, మన ఇద్దరిని వాళ్ళ ఇంటికి రమ్మని చెప్పిందంది. ఫ్రెండ్స్ అందరినీ పిలుస్తుందా అని అడిగాడు నిశాంత్. లేదు, మన ఇద్దరినే రమ్మని చెప్పింది. మార్నింగ్ నుంచి నైట్ దాకా వాళ్ళింట్లోనే గడపాలంట. ఇంట్లో వంట పని పెట్టుకోవద్దని గట్టిగా చెప్పింది. అదేంటి, ఆదివారం పూర్తిగా నీతో గడపాలని ఆరు రోజులు నేను ఆరాటపడితే నువ్వు మరో ప్రోగ్రాం ఫిక్స్ చేసావేంటి? రోజంతా వాళ్ళ ఇంట్లో గడపడం కుదరదని గట్టిగా చెప్పు. గంట రెండు గంటల వాళ్ళ ఇంట్లో ఉందాం. ప్రాధేయపడుతున్నట్లుగా తన కళ్ళలోకి చూస్తూ మాట్లాడుతున్న భర్తను ఆరాధనగా చూసిందామె. మనం ఏమన్నా ప్రయాణం చేసి ఎక్కడికో వెళ్తున్నామా? పక్కిల్లే కదా, మీ కళ్ళ ముందే తిరుగుతూ ఉంటాను కదా. అలా వచ్చి ఇలా వెళ్ళిపోతామంటే ఆమె చిన్నబుచ్చుకుంటుంది. ఆమె మనసు కష్టపెట్టడం నాకు ఇష్టం ఉండదు.
మాటల్లో పడి మీకు గుడ్ న్యూస్ చెప్పడం మర్చిపోయానందామె అతని చేతిని ప్రేమగా నిమురుతూ. ఏంటి అని అడిగాడు నిశాంత్. మన ఇద్దరి మధ్యలో నేనున్నానంటూ మరొకరు రాబోతున్నారు అని సిగ్గుపడుతూ. ఆమె చేతిని తన చేతిలోకి తీసుకుని మృదువుగా నిమిరి thanks అన్నాడు అతను. డెలివరీ సమయానికి మా అమ్మ అమెరికా రాకపోయినా నుజ్వల్ నా పక్క నుండి ఏ లోటు రాకుండా చూస్తానంది. అంటే నువ్వు గర్భవతి అన్న శుభవార్త నాకంటే ముందు నుజ్వల్కే చెప్పావా? కొంచెం కోపంగా అడిగాడు. ఇటువంటి విషయాలు ముందు ఆడవాళ్ళకే చెప్తారు. ఆమె నన్ను లేడీ డాక్టర్ దగ్గరే తీసుకెళ్ళిందంది. దాంతో ఇంక మౌనంగా ఉండిపోయాడు నిశాంత్. ఆదివారం రోజు ఇద్దరూ నుజ్వల వాళ్ళ ఇంటికి వెళ్ళారు. ఇంట్లో గోవింద్ కనిపించలేదు. గోవింద్ ఎక్కడా అని అడిగాడు నిశాంత్. షాపింగ్ మాల్కి పంపించాలంది నుజ్వల. మమ్మల్ని ఇంటికి పిలిపించి అతని షాపింగ్ మాల్కి పంపించడం ఏంటి? ఇంట్లో కావాల్సినవన్నీ ముందే తెచ్చుకోవాల్సిందన్నాడు నిశాంత్. మన మధ్య అతను ఎందుకు అందామె జ్యూస్ గ్లాస్ అతనికి అందిస్తూ. జ్యూస్ అందిస్తూ తన చేతి వేళ్ళని ఆమె తాకడం గమనించాడు. ఆమె కళ్ళల్లో కెంపును కూడా గమనించాడు. Govind is very good nature guy అన్నాడు నిశాంత్. కానీ ఆ సమయంలో అతని గురించి మాట్లాడడం నిజ్వలకు నచ్చలేదు. నేను కూడా గుడ్ నేచర్డ్ ఉమెన్నే, అందరినీ ఆనంద పెట్టాలని ప్రయత్నిస్తుంటాను అందామె. సుహాసినికి కిచెన్లో వడియాలు వేయించే పని అప్పగించింది. ఆ చప్పుళ్ళు హాల్లోకి వినిపిస్తున్నాయి. కంట్రీ గర్ల్స్ వడియాలు వేయించడం ఒక్కడే తెలుసంది నుజ్వల నవ్వుతూ అతని పక్కన సోఫాలో కూర్చుంటూ. తన మీద ఒరిగిపోయినట్లు కూర్చోవడం, అలాగే భార్యను తక్కువ చేసి మాట్లాడడం అతనికి నచ్చలేదు. She's country girl but she's not corrupted in thoughts అన్నాడు నిశాంత్. ఆ మాటతో ఒక్కసారిగా దిమ్మ తిరిగిపోయింది నుజ్వలకు. నా భావాలు కరెక్టెడా అని అడిగింది నుజ్వల అతన్ని. భావములోనూ భాగ్యములోనూ గోవిందా గోవిందా అని తలుస్తూ ఉంటే నీ మనసు ఆహ్లాదంగా ఉంటుందన్నాడు నిశాంత్. నా గోవిందుడు పడగదిలో యాక్టివ్గా ఉండడు అంటూ వణిగిందామె. ఆమె మనసు అర్థం చేసుకున్నాడు అతను. తన పట్ల మోజు పెంచుకోవద్దని ఆమె గట్టిగా చెప్పాలనిపించింది. నేను గోవింద్ పనిచేసే కంపెనీలో వర్క్ ఎక్కువగా ఉంటుంది. స్ట్రెస్తో సతమతమవుతూ ఉంటాం. ఆ విషయం ఎప్పుడూ నాకు చెబుతూనే ఉంటాడు. అతని మనసుని రంజింప చేయాల్సింది నువ్వు, కానీ నువ్వు మనసు చేసే గారడీలో కొట్టుకుపోతున్నావు అన్నాడు. గారడీ ఏంటి అంది నుజ్వల. నా మీద ఇష్టం పెంచుకోవడం, అదే నీ మనసు చేస్తున్న గారడి. మనసు ఆరోగ్యంగా ఉంటే శరీరంలోని అన్ని భాగాలు హుషారుగా ఉంటాయి. మనసు జబ్బు పడితే శరీరమే కుళ్ళిపోతుంది. అందుకే నీలాకాశం తేలియాడే మబ్బు తునకలా తేలిపోతూ ఉండాలి. ఆకాశంలో పక్షి స్వేచ్ఛగా ఎగురుతూ ఉంటుంది. కానీ అనర్థం కలిగించే దారాలు తాళ్ళు ఆ పక్షి తన కాళ్ళకు తగిలించుకుంటే చెట్ల కొమ్మల్లోనూ తుప్పల్లోనూ చిక్కుకుపోయి ఇబ్బందులు పడుతుంది అంటూ చెప్పుకుపోయాడు అతను.
నిశాంత్ వైపు ఆశ్చర్యంగా చూసింది నుజ్వల. మీరు సైకాలజీ చదివారా అని అడిగింది ఆమె. ఆ మాటతో నవ్వేశాడు నిశాంత్. నువ్వు ఆశించిన మేరకు గోవింద్ దగ్గర నుండి రెస్పాన్స్ పడగదిలో పొందలేకపోతున్నావు. అందుకని పరాయి పురుషుడు మీ మీద కన్నేసి ఇష్టాన్ని ప్రేమను ప్రదర్శిస్తే అది నిజమనుకుని భ్రమపడతావు, అతనికి లొంగిపోతావు. అది అరుసు తీసుకుని నిన్ను బ్లాక్మెయిల్ చేసి మరొక వ్యక్తి తనకందించిన సుఖాన్ని ఇవ్వమని ఒత్తిడి తెస్తాడు. అలా సుడిగుండంలో చిక్కుకుపోతారు నీలాంటి అమాయకమైన అమ్మాయిలు. అదేంటి, నచ్చిన వ్యక్తితో ఒక రాత్రి గడపడం తప్పులేదంటారు కదా? వన్ నైట్ స్టాండ్ సబ్జెక్ట్ మీద చాలా సినిమాలు వచ్చాయి ఇంగ్లీష్లో. ఆమె అలా మాట్లాడుతుండగా ఆమె మాటలకు అడ్డొచ్చి, పెళ్ళొకరితో శోభనం మరొకరితో అంటే ఎలా? అందాన్ని చూసి మెచ్చుకోవడం వేరు, మనోవికారం చెంది పిచ్చి పిచ్చి పనులు చేయడం వేరు. ఇక్కడ సంస్కృతి నాగరికత వేరు. తమ లైఫ్ పార్ట్నర్కి మరొకరితో వన్ నైట్ స్టాండ్ ఉందని తెలిస్తే అటువంటి రిలేషన్షిప్కు ఫుల్ స్టాప్ పెట్టమని సలహా ఇస్తారు, ఔదార్యాన్ని ప్రదర్శిస్తారు. లైఫ్ పార్ట్నర్తో మునుపట్లాగే అనురాగ బంధాన్ని కొనసాగిస్తారు. నచ్చకపోతే విడాకులు ఇచ్చేస్తారు. కానీ ఇలిసిట్ రిలేషన్షిప్ని ప్రోత్సహించరు అన్నాడు అతను. ఇంతలో వడియాన్ని కరకరా నములుతూ సుహాసిని అక్కడికి వచ్చి, మీరిద్దరు ఏం మాట్లాడుకుంటున్నారు అని అడిగింది. భార్యాభర్తల అనురాగ బంధాన్ని గురించి అన్నాడు నిశాంత్. వివరంగా చెప్పండి నుజ్వలకు. రాత్రిపూట మీ వార్త ఎలా గడిపావో చెప్పమని నన్ను వేధిస్తోందంది సుహాసిని వారి ఇద్దరి మధ్య చోటు చేసుకుని కూర్చుని. ఆ మాట పక్కున నవ్వాడు నిశాంత్. పల్లెటూరు అమ్మాయి అమాయకత్వం చూసావా? దైవత్వం కనిపించడం లేదు సుహాసిని ముఖంలో అన్నాడు అతని భార్య భుజం మీద చెయ్యి వేసి అతను. అదే సమయంలో ఐస్ క్రీమ్, ఫ్రెంచ్ ఫ్రైస్ పట్టుకుని హాల్లోకి వచ్చాడు గోవింద్. మీరేమో సరదాగా పక్కపక్కన కూర్చుని కబుర్లు చెప్పుకుంటున్నారు, నన్నేమో ఐస్ క్రీమ్ కోసం షాపింగ్ మాల్కి పంపించారు. మీకు సేవలు చేయడానికే నేను ఉంది అన్నాడు నవ్వుతూ గోవింద్. నలుగురికి సోఫా చాలదు కానీ మనిద్దరం కింద కూర్చుందా ఉంది నుజ్వల కార్పెట్ మీద కూర్చుంటూ. గోవింద్ చెయ్యి లాగి తన పక్కన కూర్చోబెట్టుకుంది. భార్యాభర్తలు కలిసిమెలిసి ఆనందంగా జీవించడం అంటే ఎదుటివారి ఇష్టాయిష్టాలు గమనిస్తూ లైఫ్ పార్ట్నర్ స్ట్రెస్, వీక్నెస్లు కూడా తనవిగా భావిస్తూ ముందుకు సాగడమే అన్నాడు నిశాంత్. ఆరుగురు ఆడపిల్లల తండ్రిగా ఎంతో అనుభవం గడిచినట్లుగా కబుర్లు చెప్తున్నావేంట్రా అన్నాడు గోవింద్ నిశాంత్ వైపు చూస్తూ. మన సుహాసిని ప్రెగ్నెంట్, అబ్బాయిని కంటుందేమో అంది నుజ్వల. మరీ మంచిది, వీలు చూసుకున్న అమ్మాయిని కను, మన అమ్మాయిని వాళ్ళ అబ్బాయికి ఇచ్చి శుభముహూర్తం చూసి పెళ్లి చేసేద్దాం అన్నాడు గోవింద్ భార్య వైపు ఆశగా చూస్తూ.
ఇది మరీ బాగుంది. ఆ ప్రయత్నంలో ఉండాల్సింది మీరు. రాత్రిళ్ళు కంప్యూటర్ ముందు కూర్చుంటే మనకు పిల్లలు ఎలా పుడతారు అంది నుజ్వల నవ్వుతూనే. కల్మషం లేకుండా నవ్వుకుంటూ నుజ్వల మాట్లాడడం అదే మొదటిసారి. మా చెల్లెలు రకరకాల కూరలు వండి పెడుతుంది, నువ్వేమో తిండి ధ్యాసలో కూడా అన్నీ మర్చిపోతున్నావు బావా అన్నాడు నిశాంత్. గోవింద్ చేతిలో ఐస్ క్రీమ్ లాక్కొని మళ్ళీ నవ్వింది నుజ్వల. ముద్దొస్తున్న భార్య వైపు అనురాగంగా చూశాడు గోవింద్. తన భర్త తను పట్టించుకోవట్లేదని భర్త మీద కోపం పెంచుకుని పరాయి పురుషుడికి దగ్గర అవుదామనుకుంది నుజ్వల. కానీ నిశాంత్ ఆమె చేస్తున్న తప్పని చాలా సున్నితంగా తనకు తెలిసేలా చెప్పి తన తప్పని తనకు తెలియజేశాడు. తన భర్తను తను అర్థం చేసుకునేలా చేశాడు. Please like, share, subscribe to our channel. Thank you.